తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష రత్న శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి రెడ్డి గారు ఉన్నారు. అమ్మతో మాట్లాడి మనకున్న సందేహాన్ని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మ, ఇప్పుడు శని వక్రగతి చెందుతుంది అని అంటున్నారు. అసలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతుంది? ఈ వక్రగతి వల్ల అసలు పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందమ్మా?
ముఖ్యంగా శని వక్రగతి అనుకునే ముందు ఒకసారి శని భగవానుడిని మనం ధ్యానం చేసుకుని మొదలు పెడదాం. ఓకే. గంగణపతే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వదా. ఓం గంగణపతే నమః. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం. ఆ శని భగవానుడికి నమస్కారం చేసుకుంటూ శని భగవానుడు వక్రగతిన వెళ్తున్నాడు. వన్ థర్టీ నైన్ డేస్ అనేసి మనకి చెప్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు వక్రం అంటే ఏమిటి, వక్రగతి అంటే ఏమిటి అనేది మనం తీసుకున్నట్లయితే వం వక్రం అంటే వంకరగా తిరగడం మన అచ్చ తెలుగులో. అయితే ఏమిటంటే దానికి అసలు శని భగవానుడు దేనికి కారకత్వం వహిస్తాడు అని మనం ఆలోచించినట్లయితే కనుక ఆయుష్కి ఆయనే, విచారానికి ఆయనే, దుఃఖానికి ఆయనే, తర్వాత రోగానికి ఆయనే. మన రూపం బాగుండడానికి బాగోకపోవడానికి కురూపత్వంగా ఉండడానికి కూడా శని భగవానుడే కారకత్వము. తర్వాత మోసకారిగా మనం బతకాలన్నా, భయంకరంగా అవతల వాళ్ళని భయపెట్టాలన్నా కూడా ఈ శని యొక్క ప్రభావం మనిషి జీవితం మీద ఎక్కువ ఉంటుంది. కొంతమంది ఇనుప వ్యాపారం చేస్తారు, బ్రహ్మాండంగా ఫ్యాక్టరీలు ఫ్యాక్టరీలు సంపాదించేసుకుంటారు.
సాగుతుంది.
కొంతమంది ఓన్లీ నూనె అమ్ముతారు, ఇంక వేరే ఏమీ అమ్మరు. వాళ్ళ పేరు నూనె ప్లస్ అనేసి ఆయిల్ వాళ్ళని ఏదో పిలుచు పిలుస్తూ ఉంటారు మర్చెంట్స్. ఎందుకని అంటే ఏంటంటే శని కటాక్షం బాగుంది. కొంతమంది ఓన్లీ వైన్ షాపులే పెడతారు, మద్యపానం అనేది విక్రయిస్తూ ఉంటారు. అవన్నీ కూడా ఎందుకంటే వాళ్ళకి దానిలో రా అది కూడా శని భగవానుడి యొక్క దయ. అంటే ఏమిటంటే ఏమైతే కష్టాలు నష్టాలు బాధలు బెంగల్ అన్నీ ఉంటాయో అలాగే సుఖాలు, ఆ సుఖాల్లో ఏ ఏ వ్యాపారాలు ఈ శని భగవానుడు కటాక్షం అంటే లాభిస్తాయో కూడా మనం ఇక్కడ తెలుసుకోవాల్సిన విషయం. అలాంటిది కొంతమంది మాంసం విక్రయిస్తారు, అది కూడా శని భగవానుడే.
అవును.
హోటల్స్, రెస్టారెంట్లు, పబ్బులు, రాత్రి మాటలు వెళ్ళేటటువంటి క్లబ్బులు, పబ్బులు అన్నింటికీ ఈయనే. పాడుపడిన ఇళ్ళు, పాత వస్త్రాలు, విరిగిపోయిన వస్త్రాలు ఇంట్లో ఉంచుకోవద్దని చెప్తూ ఉంటాం కదా, వాటిలన్నింటికీ శని భగవానుడే కారకుడు.
అవును.
అందువల్ల మకరం కుంభం కూడా ఆయన ఆధిపత్యం సాధిస్తూ ఉంటాడు. ఆయనకి ఏంటంటే జూదం ఆడే వాళ్ళలో శని భగవానుడు వెళ్ళి కూర్చుంటాడు. అయితే కుబేరులన్నా అవుతారు, లేదా అద పాతాళానికి వెళ్ళిపోయేటట్టు చేస్తాడు.
లేకపోతే
సరే, ఇంత బాగుంది కదా, మరి అష్టమాధిపతిగా శని భగవానుడు ఉన్నాడు. మరి ఈ శని భగవానుడికి అష్టమాధిపతిగా ఉన్నాడు అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కష్టాలు, నిష్ఠూరాలు, మరణం ఇలాంటివి కూడా తొందరగా సంభవించే యోగం ఉంది. కాబట్టి శని అంటే అమ్మో శని, లేకపోతే ఎవరైనా జిడ్డులా పట్టుకున్నారనుకోండి శనిలా పట్టుకున్నావు, ఇలాంటి మాటలు మనకు వాడుకగా వచ్చేసాయి.
అవును.
అలాంటి ఈ యొక్క శని భగవానుడు వెనక్కి వెళ్ళి ముందుకు రావడం కానీ, తర్వాత ఇంకేంటంటే కొంతమంది పౌరుషం లేకుండా ఉంటారు. ఏంటి అసలు పౌరుషం లేదు, ఎన్ని మాటలన్నా సరే ఎంతే వచ్చి కూర్చుంటున్నాడు, అలా తిడు తిడుతూ ఉంటాం కదా. వాటిలన్నింటికీ కూడా శని యొక్క ప్రభావం కనబడుతూ ఉంటుందా.
ప్రభావం.
అయితే ఏంటంటే కనుక ఒక్క పనికి మూడు సార్లు హార్డ్ వర్క్ చేస్తే తప్ప సక్సెస్ అవ్వలేరు. ఇది కూడా శని యొక్క ప్రభావమే. ఈ శని ప్రభావ కారకత్వాలు మనం చెప్పుకున్నాం కదా. ఇంకా మనం విషయంలోకి వెళ్ళిపోదాం.
అవును.
ద్వాదశ రాశుల వారికి శని భగవానుడు వలన కలిగేటటువంటి శుభ లేకపోతే ఏమైనా కష్టాలు పడతాడా, ఏ రాశుల వారికి ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు పరిశీలిద్దాం.
అమ్మ, ఇప్పుడు ఈ శని వక్రగతి వల్లమ్మ మిథున రాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు, అదే విధంగా వీళ్ళకి సంబంధించిన పరిహారం అంటే ఏంటమ్మా?
తప్పనిసరిగానమ్మా మృగశిర మూడు నాలుగు పాదాలు, తర్వాత ఆరుద్ర, ఆ తర్వాత చూసినట్లయితే పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఈ యొక్క మిథున రాశిలో ఉంటాయి. ఈ శని వక్రగతిని వలన మనకి కలిగేటటువంటి పరిణామాలు శుభంగా ఉన్నాయా, ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది ఒక్కసారి మనం తెలుసుకుందాం. పెద్ద మార్పు మిథున రాశి వారికి ఉంటుంది లైఫ్లో. నూట ముప్పై తొమ్మిది రోజుల్లో ఏదో ఒక పెద్ద మార్పే, బ్రహ్మాండంగా మార్పు మార్పు ఉంది.
పెద్ద మార్పు అనేది. ఆహా.
మార్పు లేకుండా ఏమి ఉండరు, మంచి మార్పు ఉంది, పెద్ద మార్పే ఉంది. తర్వాత ఏంటంటే పూర్వీకుల ఆస్తులు, పూర్వీకులు ఎవరో ఉంటారు కదా మన వాళ్ళు, వాళ్ళ ఆస్తులు, తర్వాత కోర్టు వ్యవహారాలు కలిసి వచ్చేటటువంటి అవకాశం కనపడుతుంది. కారణం ఏంటంటే ఈ యొక్క శని భగవానుడు మిథునానికి అష్టమంలో ఆయన వక్రగతికి వచ్చి అష్టమాన్ని చూస్తున్నాడు. చూస్తున్నాడంటే ఇంకా ఆటోమేటిక్గా ఏమవుతుంది వీళ్ళకి తెలియకుండానే వీళ్ళకి కలిసి వచ్చే, హఠాత్తుగా లాటరీలో రాత్రి రాత్రి డబ్బులు వచ్చాయంటాం కదా, అలాంటి పరిస్థితులు ఏమన్నా వీళ్ళకి వస్తాయి.
అవును, ఆ విధంగా అవుతుందంటారు ఈ నాలుగున్నర.
అంటే పూర్వీకులు ఎవరో ఢమాలని వీళ్ళకి ఆస్తి ఏదైనా కలిసి రావచ్చు, ఏదైనా వస్తువు కలిసి రావచ్చు, ఏం కలిసి వచ్చినా కలిసి రావడమే కదమ్మా. ఇప్పుడు నిజంగా ఈ కరువు రోజుల్లో ఏం కలిసి వచ్చినా సరే కలిసి వచ్చినట్టే కదా.
అంతే.
ఆ విధంగా ఆస్తి కానీ, ధనం కానీ, వస్తువులు కానీ లాభం అయితే ఉంది వీళ్ళకి. మిథున రాశి వారు అదృష్టవంతులు. ఏదైనా జాక్పాట్ కొట్టేటటువంటి అవకాశం మిన్నగా కనపడుతుంది.
కొట్టే అవకాశం ఉంది.
కొన్ని కొన్ని విషయాలు ఏంటంటే కనుక ముఖ్యమైన విషయాలు సంతానం మీద దృష్టి పెడతారు. సంతానం సక్సెస్ కోసం వీళ్ళు ప్రయత్నం గట్టిగా చేస్తారు. సంతానవంతులు కాకపోతే సంతాన ప్రయత్నాలు ఫలిస్తాయి. సంతానవంతులు అయినట్లయితే వాళ్ళ ఫ్యూచర్ గురించి వీళ్ళు చేసే ప్లాన్లన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అందువల్ల వీళ్ళ పరిస్థితి బాగుందని చెప్పొచ్చు. అదృష్టవంతులు వీళ్ళేనేమో అనిపిస్తుంది నాకు
అంటే శని వక్రగతి వల్ల వీళ్ళకి లాభం అనేది ఎక్కువ ఉన్నది ఇంకా.
ఉంది. తర్వాత ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్, మీరు ఎందులో పెట్టుబడులు పెట్టినా షేర్ మార్కెట్, రియల్ ఎస్టేటు, లేకపోతే ఇంక వేరే విధానాలు, ఏ విధమైన వ్యాపారాల్లో, వృత్తుల్లో మీ యొక్క ఎదుగుదల మీ చేతుల్లోనే ఉంది. నూట ముప్పై తొమ్మిది రోజుల్లో ఎక్సలెంట్గా మీకు కలిసి వస్తుంది, వంద శాతం కలిసి వస్తుంది. కానీ తెలివితేటలుగా ఆచితూచి మీ శ్రేయోభిలాషులు, మీ ఇంట్లో వాళ్ళు సలహా సంప్రదింపులు చేసుకొని ముందుకు వెళ్ళండి. అంతేగాని ఏదో కలిసి వస్తుంది కదా అనేసి వెళ్ళిపోయి మొత్తం అన్ని లాటరీ టికెట్లు కొనేసినట్టు కాదు.
ఆలోచించు.
చూసుకొని జాగ్రత్తగా మీ తెలివితేటలు పెట్టుబడి పెట్టినటువంటి విషయాన్ని మీరు కొంచెం మంచిగా ముందుకు తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు వ్యాపారస్తులకి ఏ విధంగా ఉండొచ్చమ్మా? ఒకవేళ కొత్తగా ప్రారంభించాలనుకున్నా ఏ విధంగా ఉంటుంది?
అయితే వ్యాపారస్తులు ఏదైనా సరే కొత్తగా ప్రారంభించినా కూడా కలిసి వస్తుందమ్మా. టైం బాగుంది, టైం బాగుంది, టైం బాగుంది.
ఈ నాలుగున్నర నెలలు
అందుకని కొత్త వ్యాపారాలు ఫలిస్తాయి, పాత వ్యాపారస్తులు డెవలప్ అవుతారు, ఆర్థికమైనటువంటి ఆదాయ సంపదలు పెరుగుతాయి. తిరుగులేదు, తిరుగులేదు, తిరుగులేదు.
మిథున రాశి వారికి.
తర్వాత ఏంటంటే ధనం కలిసి వస్తుంది. పెద్దవాళ్ళ వాక్యాలు వీళ్ళు పాటించడం వల్ల, వాళ్ళు కూడా మంచి సలహాలు చెప్పడం వల్ల కూడా వీళ్ళ డెవలప్మెంట్ బాగుంటుంది. తర్వాత ఇంకొకటి ఏమిటంటే కనుక వీళ్ళకి సంతానంలో కూడా మంచి మంచి మార్పులు, సంతాన ఎదుగుదల, సంతాన భవిష్యత్తు గురించి వీళ్ళు వేసిన ప్రణాళికలు నూట ముప్పై తొమ్మిది రోజుల్లోనే కూడా మంచి వార్తలు, మంచి వార్తలు వింటారు. ఏమన్నా విదేశీయాన ప్రయత్నాలు కానీ ఎలాంటివి ఏం చేసుకుంటున్నా కలిసి వస్తుంది.
ఇంకా విద్యార్థులు
జాక్పాట్ లాంటిది అనమాట, మంచిగా ఉంటుంది.
అలానే ఏమైనా కొంచెం ఆరోగ్య సమస్యలు అంటూ ఉన్నాయమ్మా మిథున రాశి వారికి?
శని అంటే ఆరోగ్య సమస్యలు అంటే కొంచెం సూర్య నమస్కారాలు తప్పనిసరిగా చేసుకోవాలమ్మా వీళ్ళు. అది చేసుకోవడమే కాకుండా కాస్తంత మనకి ముఖ్యమైన విషయం ఏమిటంటే కనుక ప్రతిరోజు విడవకుండా మానకుండా ఆంజనేయ స్వామి ఆరాధన చేసుకోవడం, హనుమాన్ చాలీసా వీలైనంత వరకు మూడు సార్లు చదవడం, తర్వాత ఆంజనేయ స్వామికి శనివారం పూట వడమాల సమర్పిస్తే వీళ్ళకి ఇంక తిరుగులేదు. ఆ రోజు చక్కగా ఆంజనేయ స్వామికి వడమాల సమర్పించి తమలపాకులు దండ వేసి పూజ చేసి పూజ చేయించుకుని అక్కడ ఎవరికైనా పేదవాళ్ళకి కాస్త డబ్బులు దానం చేసిన, భోజనం పెట్టించిన అద్భుతమైనటువంటి విషయాలన్నమాట.
దానం లాగా.
వీళ్ళకి వడ్డించిన విస్తరనుకోండి ఇంకా తిరుగులేదు. ఇంకా
అంటే అలానే ఏమైనా శుభకార్యాలు జరిగే అవకాశం ఉందంటారా?
శుభకార్యాలు జరుగుతాయి, శుభకార్యాలు కుదురుతాయి.
కుదురుతాయి.
మిమ్మల్ని మొత్తం సంఘంలో కూడా అందరూ ఆకాశానికి ఎత్తుతారు. అన్ని విషయాల్లోని పాజిటివ్సే కనిపిస్తున్నాయి.
అమ్మ, ఈ రాశి వారికి సంబంధించిన పరిహారం అంటే ఏంటమ్మా?
పరిహారం అంటే శనివారం నాడు ముఖ్యంగానమ్మా, మనం శనివారం నాడు శని భగవానుడికి సంబంధించిన శని హోరా ఉంటుంది. మార్నింగు ఆరు నుంచి ఏడు గంటల వరకు. ఆ టైంలో వీళ్ళు రావి చెట్టు కింద వెళ్ళి నువ్వుల నూనెతో దీపం పెట్టి అక్కడున్న నాగులకు తొమ్మిది ప్రదక్షిణాలు చేసి, రావి చెట్టుకు కూడా తొమ్మిది ప్రదక్షిణాలు చేసి చక్కగా దండం పెట్టుకొని అక్కడ ఇంత బెల్లం ముక్క పట్టుకెళ్ళి నైవేద్యం కింద పెట్టేసి వదిలేసి వచ్చాడు.
మంచి పరిహారం తెలియజేశారమ్మా మిథున రాశి వారికి సంబంధించి. ధన్యవాదాలు మీకు.
శ్రీమాత్రే నమః.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.